ఇక్కడ ఎక్కువ ద్వైత అద్వైతుల కంటే అచల సాంప్రదాయంలో ఉన్న వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళకు ఉంటుంది. ఎందుచేత అంటే ఏనాడో రాసిన భగవద్గీత శ్లోకాలకి ఈ రోజు కూడా నిజమైనటువంటి తాత్పర్యాన్ని ఎలికి తీస్తూ ఉన్నారు పెద్దవాళ్ళు. పిల్లలు తాటాకులు అనే పదాన్ని అక్కడ వాడారు, ఇక్కడ అభయానంద నన్ను కానీ రాయమంటే సెల్లులు అనే పదాన్ని వాడతాను అన్నాడు. అప్పట్లో అవి ఉన్నాయి కాబట్టి అవి వాడాడు ఆయన, ఇప్పుడు సెల్లుల్లో అనే పదాన్ని వాడాల్సి వస్తుంది అని. ఇక్కడ ముక్కలు అనే పదం ఆయన ఎందుకు వాడుంటాడంటే గురుద్రోహి కానింది నీకు ఎరుకు వదలదు అన్నాడు పండితారాధ్య శిరోమణి శిఖామణిలో. గురు ఎట్లా గురుద్రోహం ఎట్లా అంటే గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని కూడా నువ్వు మరిచిపోయేటువంటి స్థితికి ఉండాలి. మంత్రం ఎంతవరకు ఉంది నీకు, ఆ మూడు మంత్రాలు ఎంతవరకు ఉన్నాయి నీ జ్ఞాపకం అంటే అంతవరకు నీకు ఎరుకుంది. ఆ మూడు మంత్రాలను కూడా మరిచిపోయే స్థితి, ఆ మూడు మంత్రాలను చెప్పింది ఎరుకి, ఆ మూడు మంత్రాలను ఇనినటువంటిది ఎరుకే, ఆ మూడు మంత్రాలను అనుష్ఠానం చేస్తున్నది ఎరుకే. ఆ ఎరుకే లేకుండా పోయినప్పుడు ఆ మూడు మంత్రాలు ఎక్కడున్నాయి అని ఆయన లెక్కలో తీసేశాడు. లేని దాన్ని లేకుండా చెప్పినాడు అనే భావన అది మూల పదార్థం. పదము, పద అర్థము, పదార్థము. పదార్థం ఏమంటే ఆయన దృష్టిలో ఈ మంత్రాలు కూడా గురువిచ్చింది మనకు ఒక తంత్రం మాత్రమే అని ఎప్పుడు తెలుసుకుంటాడు? తాను లేకుండా పోయినప్పుడు. ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము లేదు అంటే ఎట్లేదయ్యా మూలము లేని గుర్తు శరీరం నీకు ఉంది, మీ నాయనకు ఉంది, వాళ్ళ తాతకు ఉండింది, వాళ్ళ తాతకు ఉండింది అంటాడు. ఈ మూల లేనటువంటి శరీరాన్ని గుర్తెరిగే వస్తువు ఒకటి ఉంది చూడు, అది లేదు. అది లేకుండా పోయినప్పుడు ఇది ఆటోమేటిక్గా పోతుంది, రెండు పోతాయి అని నిర్ధారణ చేశారు. ఇది బృహద్వాశిష్ట సిద్ధాంతం అంటే అన్నిటికంటే గొప్పది. ఆ మాదిరే ఉంటుంది మూలభావాలు. అందుకే మహనీయులు మన వాళ్ళు చెప్పేవాళ్ళు గురు శిష్యులకు బోధ కానీ జరుగుతూ ఉంటే అద్వైతులు కానీ ఎవరైనా ఇంటుంటే వాళ్ళు జుట్టు పెరుక్కొని ఇంటికి పొడుస్తారు. వాళ్ళకి అర్థం కాదు ఇది, వీళ్ళకి తెలుస్తుంది నిజం. గురువు చెప్తూ ఉన్నాడు బోధ, శిష్యుడు వింటూ ఉన్నాడు. వచ్చినటువంటి ద్వైత అద్వైతులు మనం భోజనానికి పోవాలా, వీళ్ళు ఏంది పోక దంచుకుంటూనే ఉండారనే ఫీలింగ్లో వాళ్ళకుంది. అప్పుడు ఈయన ఏం చెప్పాడంటే, ఒరే నేను నీకు చెప్పేది లేదు పోరా అన్నాడు గురువు. నేను వినేదే లేదు గురువు అన్నాడు శిష్యుడు. అప్పుడు వాళ్ళకి ఏమర్థమైంది, వీళ్ళకి ఇద్దరికి విరోధం వచ్చేసింది, ఇంకా మనకు భోజనం దొరుకుతుంది అనుకున్నారు. అంటే వాళ్ళకి విషయం అర్థమైపోయింది, చెప్పేవాడు లేడు అని గురువు చెప్పాడు. అతనికి ఏమర్థమైంది, వినేవాడు కూడా లేడు స్వామి అని ఆయనకు అర్థమైంది.
చాలా ధన్యవాదాలు. చక్కటి విషయాలు మనకి కృష్ణ గారు చెప్పారు. ఇంకా చాలా సుదూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి మహనీయులు ఉన్నారు. వీళ్ళందరికీ సమయాన్ని కాస్త గుర్తించండి. 2 గంటలకు డాక్టర్ సహజాచల రాజయోగి, ఆయన సమయానికి ఆయన హక్కుదారుడు, ఆయన వస్తాడు నాకు 8 ఏటని. ఆయన సమయానికి ఆయనకి ఇచ్చేయాలి మైకును.